సంక్రాంతి వేళ విజయవాడ సమీపంలోని భవానీ ద్వీపం పండుగ కళ సంతరించుకుంది. గజిబిజి జీవితంలో అలసి సొలసిన వారు హాయిగా సేదదీరేందుకు భవానీ ద్వీపానికి పెద్ద సంఖ్యలో తరలివస్తుండటంతో రద్దీ నెలకొంది. విశాలమైన కృష్ణానదీ తీరం, బ్యారేజ్ అందాలు, భవానీ ద్వీపాన్ని చూసేందుకు పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. పండుగ సెలవులు కావడంతో కుటుంబ సమేతంగా వస్తున్న సందర్శకులు కృష్ణానదిలో బోటింగ్ చేస్తూ సరదాగా గడుపుతున్నారు. దుర్గమ్మను దర్శించుకున్న భక్తులు కూడా భవానీ ద్వీపాన్ని సందర్శిస్తున్నారు. పండుగల వేళ సొంతూళ్లకు వచ్చిన వారంతా కోడిపందాలు, సంక్రాంతి సంబరాలను వీక్షించిన తర్వాత భవానీ ద్వీపం వైపు పరుగులు తీస్తున్నారు. పున్నమి ఘాట్ భవానీ ద్వీపం వద్ద రద్దీ పెరగడంతో పర్యాటకులకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు.
విజయవాడ అంటే ఎప్పుడు బాగానే ఉంటుంది. ప్రకాశం బ్యారేజ్ ఇంకా బాగుంటుంది. ఈ భవానీ ఐలాండ్ అంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో అందుకే మా వారితో పాటు చూడడానికి తీసుకొచ్చాను. బాగుంది.
చాలా హ్యాపీగా ఉంది. నేను హైదరాబాద్లో 10 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. ఫస్ట్ టైం ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. టూరిజం అంతా చాలా బాగుంది.
హైదరాబాద్ నుంచి వచ్చాము. సో విజయవాడకి జనరల్గా సంక్రాంతి సెలబ్రేషన్స్ కోసం అని లోకల్ ఇక్కడ ఎక్కువ బాగా చేస్తారని చూడడానికి వచ్చాము. కోడి పందాలు అయితే చూసాము. దారిలో ముగ్గులు వేయడము, పూజ సెలబ్రేషన్స్, ముగ్గు కాంపిటీషన్స్ అన్ని బాగా జరిగాయి.
నేను కర్నూలు నుంచి వస్తున్నానండి. ఇక్కడ భవానీ ఐలాండ్స్కి ఇప్పుడే వస్తున్నాం. చాలా బాగుంది ఇక్కడ. అన్ని యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి లోపల. అండ్ బోట్ యాక్టివిటీస్ అన్నీ చాలా బాగున్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి. ఫెసిలిటీస్ కానీ, సేఫ్టీ నామ్స్ కానీ, న్యూ ఎక్విప్మెంట్, కొత్త బోట్లు పెట్టడం కానీ, ఈ ఓల్డ్ ఇంజన్స్ లేకపోవడం కానీ, డెవలప్మెంట్ అనేది విజిబిలిటీ ఉందండి. పండగని పండగలాగే ఎంజాయ్ చేస్తున్నాం.
అంటే నేచర్ బాగుంటుంది ఇక్కడ, చిన్నపిల్లలతో ఎంజాయ్ చేయొచ్చు అనేసి వచ్చామండి. సంక్రాంతి సంక్రాంతి లాగా ఎంజాయ్ చేస్తున్నామండి, బాగుంది.
ప్రతిసారి మేము మా ఊరు దగ్గర కోడి పందాలు అవి జరుగుతూ ఉంటాయి. ఈ రోజు ఇక్కడ కొత్తగా చూద్దాం, ఇక్కడ మనం జరుగుతుందేమో అనేసి వచ్చాము. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడికి రావడం, ఇక్కడ అంతా చూడడం కొత్తగానే ఉంది.
సంక్రాంతి విజయవాడలో బాగా జరిగిద్దని, కోడి పందాలు బాగుంటాయని వచ్చాం అనమాట. బ్రహ్మాండంగా ఉంది, బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ 3 రోజుల కోసం వెయిటింగ్ అనమాట. సంవత్సరం మొత్తం సూపర్ చేసుకుంటున్నాం అనమాట.
హైదరాబాద్ నుంచి అయితే వచ్చామండి. సంక్రాంతి సంబరాలంటే తెలిసిందే కదా, చక్కగా రంగు ముగ్గులు, గొబ్బెమ్మలు, చక్కగా రంగు కోడి పందాలు ఉంటాయి తెలిసిందే కదా. ఇంకా నాటుకోడి, గారెలు తెలిసింది కదా. ఫుడ్ సంక్రాంతి అంటేనే మంచి పండగ, అందరం కలుస్తాము. ఎవ్రీ ఇయర్ కూడా ఫ్యామిలీ మొత్తం వస్తాం అన్నమాట పండగకి. వచ్చి ఇట్లా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఇవాళ మంచి మెయిన్ పండగ కదా, సరే సరదాగా అవుటింగ్ అంతే వచ్చామన్నమాట. బోటింగ్ అయితే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ వచ్చాము, బాగుంది. అందుకే ఈసారి మా మామయ్య వాళ్ళని తీసుకొని వచ్చాను.
కోడి పందాలు, ఎడ్ల పందాలు బాగా జరుగుతాయి. అవన్నీ చూసి భవానీ ఐలాండ్స్ గురించి తెలిసింది మాకు, ఇక్కడ బాగుంటుందని. దానికోసం ఇక్కడ చూడటానికి, విజిట్ చేయడానికి వచ్చాము. బోటింగ్ కానీ మొత్తం లోపల మిర్రర్స్ అన్ని బాగున్నాయి.